అండి ఈరోజు నేను సిద్దిపేటకు వచ్చాను స్వామి. మీరు పరిసర వాస్తు చూసినప్పుడు స్వామి మీరు చూడండి, పరిసర వాస్తులో వచ్చినప్పుడు ఇక్కడ ఇక్కడ రోడ్ ఇట్ అవుతుందండి.
అవును సార్.
మీరు చూడండి, ఆ రోడ్డు చూపియండి. ఆ రోడ్డు పడమర నైరుతికి తగులుతుందండి.
ఓకే.
మీకు ఈ ఏరియాకి తగులుతుంది. ఈ ఏరియా అంతా పడమర నైరుతికి తగులుతుంది. దాని ఎఫెక్ట్ ఉంటుందండి. దాని ఎఫెక్ట్ ఎవరికి ఉంటుందంటే ఇంటి యజమానికి ఉంటుంది, యజమాని పెద్ద కొడుకు ఉంటుందండి. సో యజమాని పెద్ద కొడుకు ఏ రకంగా వస్తుంది అని అంటే, యజమాని వయసు పెరుగుతూ ఉంటే యంగ్ ఎవరు ఉంటారో వాళ్ళకి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది.
ఓకే.
ఇది చిత్రమైన సబ్జెక్టు.
ఓకే. ఓకే.
యంగ్ ఎవరు ఉంటారు వాళ్ళనే కదా.
అవును.
ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చేసి ఒక వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తిని డబ్బులు అని అడిగితే పక్కతను ఏమంటాడు, బాబు అడిగే నీ దమ్ముంటే వాళ్ళ అబ్బాయిని అడిగాయా అంటాడు. అన్నట్టు దానికి ఎవరో చెప్పినట్టే అది ట్రాన్స్ఫర్ చేసుకుంటుంది.
ఓకే.
సో యంగ్ స్టేజ్ ఉన్న అబ్బాయికి అది అప్లై అవుతుందండి. సో దానిని ఎన్ని రకాలుగా చేస్తుందంటే తన సక్సెస్ స్టడీ విషయంలో బ్రేక్ చేయొచ్చు, జాబ్ విషయంలోనే బ్రేక్ చేయొచ్చు, జాబ్ వచ్చింది స్టడీ అయిపోయింది, పెళ్లి విషయంలోనే బ్రేక్ చేయొచ్చు, పెళ్ళి అయిపోయింది సంతానం విషయంలోనే బ్రేక్ చేయొచ్చు, లేదా
స్టడీ విషయంలో బ్రేక్ అయింది సార్. స్టడీ విషయంలో బ్రేక్ అయింది, జాబ్ విషయంలో బ్రేక్ అయిపోయింది. ఇక
అంటే దా దాని ఎఫెక్ట్ ఉంది.
ఓకే.
ఇప్పుడు మీరేమంటారు స్వామి, ఆ రోడ్ చూడగానే సార్ అది టీ షేప్లో ఉంది కదా అని అంటారు. ఈ టీ షేప్లో ఉంది అటు ఇటు కట్ అయిపోతుంది అని చెప్పే వాళ్ళు ఎవరంటే అనుభవ రాహిత్యం ఉన్న వాళ్ళు చెప్తారు.
ఓకే.
నేను పదహారు సంవత్సరాల అనుభవం, నా ఫీల్డ్ ఎక్స్పీరియన్స్, so ఇలాంటివి చూశాను.
Sir sir
ఇప్పుడు దాని ఎఫెక్ట్ మీకు ముందే కిందే చెప్పాను సార్, ఇది మీ పెద్ద అబ్బాయి మీ మీద కానీ మీ పెద్ద అబ్బాయి మీద కానీ పడుతుంది అని చెప్పానా లేదా? మీ అబ్బాయి వయసు తెలియదు, నాకేం తెలియదు, ఎందుకంటే ఆయన మీద ఎఫెక్ట్ పడుతుంది.
చెప్పారు సార్. అంతే. అవును
మళ్ళీ ఒకవేళ పెళ్ళి అయితే అది నెగిటివ్ చూపిస్తుంది, ఎందుకు వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య గొడవలు సృష్టిస్తుంది, రచ్చ రచ్చ చేస్తుంది, పోలీస్ కేసు లీగల్ ఇవన్నీ తయారవుతాయి.
సార్.
అట్నుంచి వచ్చే అమ్మాయి మంచి అమ్మాయి, అబ్బాయి ఇద్దరు బయట నుంచి వచ్చిన కోడలు సంతోషంగా ఉండాలని వస్తుంది తప్ప గొడవలు కొట్టాడకు రాదు. కాకపోతే ఇది చేసే మాయ ఏంది అంటే వాళ్ళని విడదీస్తుంది, గొడవ పెట్టేలా చేస్తుంది, కేసు పెట్టేలా చేస్తుంది. దీనికి ఉన్న ఎఫెక్ట్ అలాంటిది అనుభవించడం. అంటే పెళ్ళయిందంటే పట్టుకుంటే స్వామి, పెళ్ళయింది అంటే పట్టేసుకుంటే దానికి ఇష్టం ఉండదు, ప్రోగ్రెస్కి ఇష్టం ఉండదు. పెళ్ళైనప్పటి నుంచే స్టార్ట్ చేయొచ్చు, అంటే దశల వారీగా దెబ్బ కొట్టుకుంటూ వస్తుంది. దాని యొక్క తత్వం అది. అది పడమర నైరుతి స్వామి. ఇది వీరికి సౌత్గా స్వామి, దక్షిణం.
అవును.
దక్షిణం అంతా ఖాళీగా ఉందండి, దక్షిణం మొత్తం ఖాళీ.
అవును.
ఇటు కనుక ఒక బిల్డింగ్ మీ అంత బిల్డింగ్ ఉంటే మీరు కింగ్ అండి, ఈ ఏరియానే శాసిస్తారు మీరు. ఎందుకంటే ఇది తూర్పు కరెక్ట్గా ఉంది, ఇట్లా దొరకదు మీకు.
ఓకే.
తూర్పు నైంటీలో ఉన్నాయి దొరికాయండి. జస్ట్ టూ డిగ్రీస్ మీకు ఈశాన్య ప్రాచిలో ఉంది, చాలా మంచి బిట్టు. దీనికి దక్షిణం దిక్కు కనుక మీకు ఉంటే బిల్డింగ్, ఇలాంటి బిల్డింగ్ ఉన్నా దీని హైట్ బిల్డింగ్ ఉంటే మీరే కింగ్. ఈ ఏరియా మొత్తం బాస్ మీరే అవుతారు, ఈ ఏరియాకంతా లీడర్ మీరే అవుతారు. ఒకసారి చూపి రాజు, ఇదంతా ఎంత ఖాళీగా ఉందో చూపి, ఇదంతా ఖాళీగా ఉంది చూడండి.
ఖాళీ స్థలం.
ఇగో ఇదంతా ఇక్కడ బిల్డింగే లేదు, స్కోపే లేదు, బిల్డింగే లేదు. అంటే దక్షిణం అనేది బ్రాండ్ ఇమేజ్ అండి, మీకంటే ఒక గుర్తింపునిచ్చే స్థానం ఇదే అనమాట. ఇది కనుక ఉంటే మీరు కింగ్ అయిపోతారు స్వామి. అలా లేదు కాబట్టి కొద్దిగా ఇమేజ్ను తగ్గించే అవకాశం ఉంటుంది. ఇటు చూడండి స్వామి, ఇటు చూపించినప్పుడు మీకు ఆ ఉత్తరం అక్కడ చూడండి రోడ్డు కనబడుతుంది. ఆ లాంగ్లో చూపి రాజు, ఒక చెట్టు వెనుక రోడ్డు, ఆ రోడ్డు ఉంది కదా స్వామి, ఆ రోడ్ వచ్చి ఇక్కడ తగులుతుందండి. అంటే మీకు ఇది ఉత్తర ఈశాన్యంకు తగులుతుంది.
ఇప్పుడు ఉత్తరీశానికి తగులుతుంది. అది ఉత్తరీశానికి తగులుతుంది అంటే ఇది వ్యాపార వృద్ధిని క్రియేట్ చేస్తుంది. ఉత్తరంకున్న లక్షణం అదే. అంతే కదా స్వామి? ఆ లక్షణం మీకు ఇంట్లో ఉందా లేదా?
ఉంది సార్.
ఉంది.
నా బట్టల వ్యాపారం బాగా నడుస్తుంది.
అంటే ఆహ్, అంటే దాని ఎఫెక్టే.
అదే అదే
ఇప్పుడు జనరల్‌గా ఏమనుకున్నాం సార్ గ్రౌండ్‌కే కదా పై వరకు ఎందుకు వస్తది అంటే ఈ ఈ యొక్క సక్సెస్ రేట్ ఉండదు.
సార్.
ఇప్పుడు దాని లక్షణం ఉంది కాబట్టి వ్యాపార వృద్ధి ఉంది. అది ఉత్తర ఈశాన్యం చేసేదే వ్యాపారము, బిజినెస్, సక్సెస్. మళ్ళీ లేడీస్ సంబంధించింది అనమాట. ఉత్తరం అంతా లేడీస్ సంబంధించింది. తూర్పు అంటే మగవాళ్ళకి సంబంధించింది. సో మీ ఇంట్లో ఆ లక్షణాలు క్లియర్ కనబడుతున్నాయి కదా స్వామి?
మా మేడమే నడిపిస్తుంది.
ఆ, అదే అక్కడ చూడండి క్లియర్ కనబడుతుంది. ఇప్పుడు అట్లనే ఆ పడమర నైరుతి పడితే దాని లక్షణాలు కూడా కనబడ్డాయా లేదా? సో లేదండి కిందికే ఉంటుంది పైకి ఉండదు అంటే అలా కావాలని చెప్తే నాకు వచ్చేది ఏముంది? మిమ్మల్ని భయపెడితే నాకు వచ్చేది ఏం లేదు కదా స్వామి. లక్షణాలు చూసుకున్నాం, మీ మీ ఎవరికి మగవారికి ఎఫెక్ట్ కనబడింది. ఇది ఆడవారిది ఉత్తర ఈశాన్యం వాళ్ళ వ్యాపార వృద్ధి సక్సెస్ని పెంచుతుంది, ఇక్కడికి కనబడుతుంది. దీని సక్సెస్ దీనిదే, దేని దానికే ఉంటుంది స్వామి. మీరు మీరు ఇక్కడ ఏం చేశారు అంటే ఇది ఒక గట్టులాగా చేశారు, బౌండరీ అన్నమాట. ఎప్పుడైతే గట్టులాగా బౌండరీ చేస్తారో ఇది చూడండి, ఈ ఏరియా కట్ అయిపోయిందండి, ఈ ఏరియా మొత్తం కట్ అయిపోయింది. సో ఇలా పెట్టుకోరాదంటే పెట్టుకోవచ్చు, కానీ నేనేం చెప్తున్నాను అంటే దీనికి టచ్ కాకుండా ఇట్లా ఈ ఇలాంటి బౌండరీ అంటే ఈ గట్టు లాంటిది మరొకటి ఇలా క్రియేట్ చేసుకోండి. ఆ కాంపౌండ్ టచ్ కావద్దు, ఈ కాంపౌండ్ టచ్ కావద్దు, ఒకటి పెట్టుకోండి. కానీ ఇంత హైట్ మట్టి వేయడానికి వీల్లేదండి. ఇది ఇంత హైట్ తీసుకోవద్దు. ఈ ఫ్లోర్లో కొద్దిగా ఫ్లోర్ కన్నా కొద్దిగా ఒక వన్ ఇంచ్ టూ ఇంచ్ తీసుకొని లోపల పెట్టేసుకోండి, ఓకేనా. మరియు ఇక్కడ పెట్టే చెట్లన్నీ ఎలా ఉండాలి అంటే పూల మొక్కలు గులాబీ లాంటి, మందార లాంటి, ఆగ్నేయం అంతా ఎరుపు సంబంధించింది అంటే అలాంటివి పెట్టుకోవడం వల్ల మంచిగా ఉంటుంది. కానీ ఈ బౌండరీ ఇంత హైట్ ఉండకూడదు, ప్లస్ ఆ కార్నర్లో ఆ గోడలకు టచ్ అయ్యి ఉండకుండా ఉంటే మంచిది. సో ఇదంతా క్లీన్ చేసేసి కొద్దిగా తక్కువ లోపల ఇంత ఇంత హైట్ కాకుండా ఫ్లోర్ లెవెల్ కన్నా కొద్దిగా హైట్ పెట్టుకొని ఒక వన్ ఇంచ్ హైట్ పెట్టుకొని పూల మొక్కలు పెట్టుకోవడం వల్ల మంచి ఫలితం. ఎందుకంటే ఇదంతా కట్ అయిపోయింది స్వామి. స్వామి మీకు ఈ ఏరియా అంతా చూస్తే అక్కడ బౌండరీ చూస్తే ఏమైంది అంటే ఉత్తరవాయం కట్ అయిపోయింది. ఉత్తరవాయం కట్ అయిపోయి ఈ ఏరియా పెరిగినట్టు అనుకుంటున్నారు. మీకు కాంపౌండ్ లేదు, ఆ పక్కవారి కాంపౌండే మీ కాంపౌండ్. ఈ కాంపౌండ్ వాళ్ళు చూడండి ఎంత హైట్ ఉందో. ఈ ఇది మీరు హద్దుగా తీసుకోవడానికి వీల్లేదు. మీ కాంపౌండ్ సపరేట్గా ఉండాలి. ప్లస్ మీరు చేసే కాంపౌండ్ ఎలా అంటే అక్కడ ఉంది కదా, సో దాంతో సమానంగా కాంపౌండ్ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఏమైపోయింది, అది వాయుము కట్ అయిపోయింది, ఇది పెరిగిపోయింది. ఎప్పుడైతే వాయుం కట్ అయిపోయిందో టెన్షన్ పెరుగుతుందండి. ఎప్పుడు టెన్షన్, ఏదో ఒక సమస్య, దీర్ఘకాలిక సమస్య. అంటే కొన్ని డబ్బులు ఇచ్చినా కూడా తీరని సమస్యలు ఉంటాయి. ఇప్పుడు ఏదైనా కావచ్చు, అది పెళ్ళే కావచ్చు, ఇంకేదైనా మ్యాటర్ కావచ్చు, అలాంటి సమస్యతో సఫర్ అవుతాం. అంటే ఇప్పుడు ఇది దీన్ని అద్దుగా తీసుకోవడానికి వీల్లేదు స్వామి. మీకు మీ కాంపౌండ్ సపరేట్గా ఉండాలి. ప్లస్ ఈ ఈ తగ్గిన భాగం బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళిపోయినప్పుడే ప్లస్ అవుతుంది. ఇప్పుడు జనరల్గా మీరు ఏం చేశారు, ఇటు కూడా చూడండి గట్టు కట్టారు, ఇది కూడా గట్టులా కట్టి బౌండరీ చేశారు, ఇది ఇక్కడ మట్టి వేశారు, ఇది కూడా విపరీతమైన హైట్ అయిపోయింది. ప్లస్ ఇటువైపు పూల మొక్కలు పెట్టుకోవచ్చు తప్ప ఇలా బరువైన దాంట్లో పెట్టుకోవడానికి వీల్లేదు. సో భూమిలో పెట్టుకోండి, లైట్ వెయిట్తో పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే ఏమవుతుంది, ఇదంతా ఉత్తరం అంతా డ్యామేజ్ అవుతుంది స్వామి. ఆల్రెడీ మీది తూర్పు నైంటీలో ఉంది, మంచి ప్రాచి, దానికి ఇలాంటివి చేస్తే, ఇలాంటివి లేకపోతే ఇంకా డెవలప్మెంట్ ఉంటుంది. సో ఈ గట్టు అనేది తీసేయండి స్వామి. సో భూమిలో మాత్రం పెట్టుకోండి, ప్లస్ ఇటు తగ్గిన దాన్ని బ్యాలెన్స్ చేసుకోండి. ఓకే, ఇక్కడ మీరు కారు కోసం షెడ్ వేసుకున్నారు, దీనివల్ల ఏమైపోయింది అంటే ఇక్కడ మాత్రమే షెడ్ వేశారు. ఆ కార్నర్లో చూడండి, ఆ కార్నరు ఇటు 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 అండి రాజు, ఇటు చూపి, అటు వెళ్ళి ఇది ఈ ఏరియాకి లేదు చూడండి, అక్కడ వెళ్ళేసి ఈ ఏరియాలో ఉందా షెడ్? లేదు. అంటే ఈ ఏరియా కట్ అయిపోయింది, ఈ ఏరియా పెంచుకున్నారు, అంటే ఉత్తరవాయం పెరిగింది, ఉత్తర ఈశాన్యం తరిగినట్టు. షెడ్ వేసుకుంటే ఆ మూల నుంచి స్టార్ట్ చేస్తే ఆ మూల వరకు వేయాలండి, అది షెడ్ వేసే విధానం. ఇంకొకటి, ఈ షెడ్ వేసినప్పుడు ఇక్కడ బౌండరీ వాల్ ఉంటే ఈ బౌండరీ ఎడ్జ్ వరకు ఈ పిల్లర్లు వేయకూడదు, ఎడ్జ్ వరకు రాడ్స్ వేయకూడదండి. మన ఇంటికి ఈ రాడ్స్కు కాంపౌండ్ మధ్య గ్యాప్ ఖచ్చితంగా ఉండాలి, అంతేగాని తీసుకెళ్ళి అక్కడ వేస్తే ఉత్తరము కప్ అయిపోతుంది, ఉత్తరం క్లోజ్ అవుతుంది. అదొకటి ఫాలో కావాలి. మరియు అక్కడి నుంచి ఈ బౌండరీ ఎండింగ్ వరకు వేయాలి. మీరు చూడండి, ఇక్కడికి వచ్చి చూసినప్పుడు ఇక్కడ కూడా వేయలేదు, ఇక్కడ ఉందా, ఇక్కడ కూడా లేదు చూడండి, ఇక్కడ కూడా ఎగిరిపోయింది. అంటే మీరు ఇక్కడ ఎగిరిపోయింది, అక్కడే ఎగిరిపోయింది, వేస్తే ఇక్కడి నుంచి అక్కడి వరకు తీసుకెళ్ళాలి. ఇంకోటి మీకు ఇది చూడండి, మీ మీ ఇంట్లో ఈ ఈ ఏరియా వచ్చిందండి, ఉత్తరవాయం కట్ అయిపోయింది. ఎప్పుడైతే ఉత్తరవాయం ఇది చూపి రాజు క్లియర్గా చూపి చూడండి, ఇది లోపలి, ఇది ఇక్కడ వరకు వచ్చింది, ఇది బయటికి వెళ్ళిపోయింది. అంటే ఇంటి మొత్తంలో ఉత్తరవాయం, ఈ ఉత్తరవాయంలో బిల్డింగ్ వచ్చిందండి. ఇంకొకటి ఇది కట్ అయిపోయింది చూడండి క్లియర్గా, అంటే వీరికి ఉత్తరవాయం కటింగ్ అయిన దోషం ఫాలోఅప్లో ఉందండి. దీనివల్ల ఏమవుతుంది అంటే ఏదో ఒక సమస్య లైఫ్ లాంగ్ వెంటాడే సమస్య ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఏదో ఒక ఇష్యూ డబ్బులు ఇచ్చినా తీరదనమాట.
అవును.
ఇప్పుడు మీ పా మ్యారేజ్, బాబు మ్యారేజ్ అనుకుందాం. సో దాంతో ఏమవుతుంది, అది అయిపోయే వరకు ఒక టెన్షన్. సో ఇది ఇలాగే ఉంటే ఆ తర్వాత కూడా మనకు టెన్షన్ ఉండే అవకాశం ఉంటుంది. సో దీన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. అంటే ఉత్తరవాయం ఈ బిల్డింగ్కు కట్ అయిపోయిందండి, ఇలా ఉండడానికి వీల్లేదు. ఇది మొత్తం కూడా కాంపౌండ్ మనకు బ్యాలెన్స్ చేసుకున్నప్పుడే మంచి ఎనర్జీ వస్తుంది. స్వామి ఇది ఏమైంది అంటే పడమర ఖాళీ ప్లేస్ ఎక్కువ ఉందండి. ఎప్పుడైతే పడమర అంటే మనం ఉత్తరం కన్నా పడమర ఖాళీ ప్లేస్ ఎక్కువ ఉంటే ఈ ఇంట్లో ఉన్న మగపిల్లలు ఇంటి పట్టణ ఉండలేరండి. వాళ్ళు మనకు దగ్గర ఉండకుండా చాలా దూరంగా ఉంటారనమాట. సో చాలామంది ఏమడుగుతారంటే, సార్ మా వాళ్ళు దగ్గర ఉండాలి, మా మగపిల్లలు ఇంటికి రావాలి పోవాలి అన్నప్పుడు ఈ ప్లేస్ చూసి చెప్తాను, వాళ్ళు చాలా దూరంగా ఉండే అవకాశం ఉందన్నట్టు.
పెద్ద అబ్బాయి దూరమే ఉన్నాడు సార్, ఇప్పుడు బాంబేలో ఉంటాడు బాంబేలో జాబ్ చేస్తుండు.
అంతే. ఓకే,
ఈ స్టడీ విషయంలో కూడా దూర దూరమే, మొదటి మొదటి నుంచి దూరమే ఉన్నాడు.
మొదటి నుంచి దూరంగానే ఉన్నాడు. స్టడీ విషయంలో దూరంగానే ఉండేవాడు, జాబ్ చేసినా కూడా ఇప్పుడు దూరంగానే ఉంటున్నాడు.
దూరంగా దూరంగానే ఉన్నాడు.
అంటే ఈ ఎఫెక్ట్ అబ్బాయికి పడిపోయింది అనమాట.
అదే.
అంటే దూరంగా పెడుతుంది. కాన్సెప్ట్ ఏంటంటే మగపిల్లల్ని ఇంటికి దూరంగా పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. పడమరలో ఎక్కువ ప్లేస్ ఉంటే వారికి ఇంటి నుంచి దూరం చేస్తుంది. పడమర అనేది తక్కువ ఉండాలి, దీనికన్నా ఉత్తరం ఎక్కువ ఉండాలి, దానికన్నా తూర్పు ఎక్కువ ఉండాలి. కానీ ఇక్కడ పడమర ఎక్కువ ఉన్నట్టు మీరు చెప్పినట్టు మీ ఇంటికి సంబంధించిన మీ అబ్బాయి, పెద్ద అబ్బాయి ఎప్పుడు ఇంటికి దూరంగానే, అంతే చదువుకుంటున్నప్పుడు దూరంగానే ఉండి చదువుకున్నాడు, జాబ్ చేసేటప్పుడు కూడా దూరంగా ఉండి జాబ్ చేస్తున్నాడు.
ఎప్పుడు దూరమే ఉంటుండు సార్. ఆ, ఎప్పుడు దూరం. ఆ, ఆ. అవును సార్.
అంటే ఇది ఇది చేసే మాయ ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది.
ఓకే.
ఇది మీ ఇల్లు చూడండి, కరెక్ట్గా ఇది ఈ ఏరియా కట్ అయిపోయింది కదండి, ఈ ఆగ్నేయం కట్ అయిపోయింది.
ఆగ్నేయం.
ఈ ఆగ్నేయం కట్ అయిందంటే శుభాలు కట్ అయిపోతాయి స్వామి. ఇది ఇంట్లో ఉన్న ఆడవారికి ఎఫెక్టు, తర్వాత కూతురికి ఎఫెక్టు, ఇంటికి రావాల్సిన కోడలికి ఎఫెక్టు, కోడలు కూతురు ఇంటి సంబంధించిన యజమానురాలు వీరి వీరికి సంబంధించింది శుభాలు అనేది ఆగిపోతుంది. సో మీరు ఏం చేశారు, నేను రావడానికి ముందే దీన్ని కొనుక్కున్నారు. మీరు కొనుక్కొని మంచి పని చేశారు, లేకపోతే ఎప్పటికీ ఇది సమస్యనే. ఇప్పుడు చూస్తే ఇది కట్ అయిపోయింది, ఆగ్నేయం కట్ అయిపోయింది. సో దీన్ని బ్యాలెన్స్ చేసుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయండి. ఆల్రెడీ కొన్నారు, బ్యాలెన్స్ చేస్తున్నారు, ఇది చేసుకున్నారు కాబట్టి నన్ను ఈరోజు రమ్మంది. మీరు నన్ను బుక్ చేసి వన్ మంత్ అయిపోయింది.
అదే అదే. అవునవును.
సో రేపు మాపు అనుకున్నాను, ఈరోజు వచ్చానంటే ఇవి చిన్న చిన్న మార్పులు చేశారు కాబట్టి నేను వచ్చాను స్వామి. ఇది ఒక్కటి బ్యాలెన్స్ చేసుకుంటే సెట్ అయిపోతుంది, లేకుంటే ఆగ్నేయం కట్ అయిపోతుంది. ఇప్పుడు ఇది మెట్లు ఉన్నాయి స్వామి, మెట్ల కింద బాత్రూమ్ ఇచ్చారు చూడండి. అగో ఇది ఇది చూపేసి రాజు, మెట్ల కింద బాత్రూమ్ ఉంది. ఎప్పుడైతే ఈ మెట్ల కింద బాత్రూమ్ ఉందో ఆగ్నేయం పెరిగిపోయిందండి. అంటే ఆగ్నేయ దోషం అటాక్ అయిపోయింది మీకు. ఇది పెరిగింది, ఇది తరిగింది, అంతే కదా. సో దానివల్ల ఈశాన్యం కటింగ్, ఇది మళ్ళీ మీ పెద్ద అబ్బాయి మీద అటాక్. ఈశాన్యం కటింగ్ అయిపోయింది, పెద్ద అబ్బాయి మీద అటాక్ ఉంటుంది. మీ తర్వాత మీ పెద్ద అబ్బాయికి వస్తుంది, ఎందుకంటే ఇది పెరిగింది కాబట్టి. మళ్ళీ అంతటితో ఆగకుండా పుండు మీద కారం చల్లినట్టు ఏం చేశారంటే సెప్టిక్ ట్యాంక్ ఇక్కడే వేశారని చెప్పారు కదా చూడండి, ఇగో ఇక్కడే సెప్టిక్ ట్యాంక్. అంటే ఇది కంప్లీట్గా మీరేమనుకున్నారు అంటే మీ కాంపౌండ్ అక్కడ దాకా వచ్చింది, ఇది ఇక్కడ వేసారు అంటే ఇది దక్షిణం దిక్కు వస్తుందండి, అటు ఉత్తరము ఇటు దక్షిణం దిక్కు వస్తుంది. ఇది హెవీ డ్యామేజ్, చాలా డ్యామేజ్ ఇది. సో ఇది ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఈ సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ ఉండడానికి వీల్లేదు. ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఇమ్మీడియట్గా తీసేయండి. సో ఆ దాని కింద ఉన్న ఆ బాత్రూమ్ను తీసేయడం వల్ల ఆగ్నేయం అనేది బ్యాలెన్స్ అవుతుంది. సార్ తీసేయలేము, అటువైపు ఒక గోడ ఒకటి పెట్టుకుంటా అంటే ఇటు ఇటు కూడా గోడ ఒకటి పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా తీసుకొచ్చి గోడ ఒకటి ఇక్కడ పెట్టుకుంటే అటు గోడ ఉంది ఇటు గోడ ఉంది, బ్యాలెన్స్ అవుతుంది. కానీ కింద బాత్రూమ్ మాత్రం ఉండడానికి వీల్లేదు కాక వీల్లేదు. ఎందుకంటే దీనివల్ల చూడండి మెట్ల కింద రావడం వల్ల ఆగ్నేయం పెరిగిపోయింది కదా స్వామి, ఆగ్నేయ దోషం అటాక్ అయిపోయింది. ఆగ్నేయంలో బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ ఉంటే శుభాలు బ్రేక్ అండి. హోమం మీద మనం నెయ్యి పోయాలి కానీ నీళ్ళు పోస్తే ఏమవుతుంది?
అది సక్సెస్ రేట్ ఉండదు, హోమం పెరగదు కదా. అలాగే మళ్ళీ తర్వాత అక్కడ సేఫ్టీ ట్యాంక్ ఇచ్చారు అక్కడ, అంటే పర్మనెంట్గా హోమం పెరగకుండా, పర్మనెంట్గా మంట పెరగకుండా మీరు దాన్ని డౌన్ చేస్తున్నారు అని అర్థం. సో అది తీసేయండి. ఆ మెట్ల కింద ఉన్న బాత్రూమ్ తీసేస్తే ఆగ్నేయం అనేది బ్యాలెన్స్ అవుతుంది. నేను మాస్టర్ బెడ్రూమ్కి వచ్చాను. ఇది వీరి మాస్టర్ బెడ్రూమ్ అండి. దీంట్లో చూస్తే చూడండి, పడమర నై పడమర నైరుతి మొత్తంలో కిటికీ పడింది చూడండి. కంప్లీట్ పడమర నైరుతిలో పడింది. ఎప్పుడైతే పడమర నైరుతిలో కిటికీ వస్తే పడమర నైరుతి బలం తగ్గుతుంది. అలాగే దక్షిణ నైరుతికి వస్తే దక్షిణ నైరుతి బలం కూడా తగ్గుతుంది. సో వీరింటికి పడమర నైరుతి బలం తగ్గిపోయింది. సో ఇది మీ మీద మీ అబ్బాయి మీద అటాక్ అండి. సో ఇటువైపు ఉంటే యజమానురాలి మీద అటాక్ ఉంటుంది. సో మీరు అటు ఇచ్చారు, అది కంప్లీట్గా క్లోజ్ చేసేసుకొని ఆ మూలకి ఇవ్వండి. ఆ మూలకు కానీ లేదా ఈ మూలకు కానీ ఇచ్చేయచ్చు. ఒకటి. రెండోది బెడ్ ఏం చేశారు స్వామి, మీరు కంప్లీట్గా లోపల నెట్టేశారు. ఆ పడమర కూడా దక్షిణం కూడా టచ్ చేస్తూ ఎప్పుడు వేయకూడదు. అటు నుంచి సిక్స్ ఇంచెస్ గ్యాప్, ఇక్కడి నుంచి సిక్స్ ఇంచెస్ గ్యాప్ తీసుకోవాలి. అంటే ఇది మూలకేస్తే కప్ అయిపోతుంది, నైరుతి క్లోజ్ అయిపోతుంది. అందుకనే గ్యాప్ తప్పకుండా మెయింటైన్ చేయండి. ఇంకొకటి, మీరు ఇది లోపలికి వెళ్ళింది చూడండి, ఇది లోపలికి వెళ్ళిపోయింది, ఇది బయటికి వచ్చిందండి. దీనివల్ల పడమ దక్షిణ నైరుతి తగ్గే అవకాశం ఉంటుంది. సో ఈ కబోర్డ్స్ ఇలా పెట్టినప్పుడు ఇక్కడి నుంచి అక్కడి వరకు లెవెల్ పెట్టుకోండి, మొత్తం సమానంగా పెట్టుకున్నప్పుడు బెడ్ బయటికి వస్తుంది. అప్పుడు ఇది ఈక్వల్ అవుతుంది అనమాట. దీన్ని ఈక్వల్ చేసుకోమని చెప్తున్నాను. సో దాంతో ఇదంతా కూడా బ్యాలెన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. స్వామి, మీరు దక్షిణం దిక్కు పూజ గది పెట్టుకున్నారు. దక్షిణం దిక్కు పూజ గది పెట్టుకోవద్దండి. దక్షిణము యమస్థానం. మీరు ఇక్కడ దీపం పెడితే యముడికి దీపం పెట్టినట్టు. సో దక్షిణంలో కూర్చొని పూజ చేయడానికి వీల్లేదు, దక్షిణం దిక్కు పూజ గది పెట్టడానికి వీల్లేదు. చాలా ఇళ్లలో ఇటువైపు చేస్తారు, కానీ శ్రేష్టమైంది ఏంటంటే తూర్పు పడమరలు మాత్రమే శ్రేష్టమైంది. సో ఇక్కడ పెట్టారనుకోండి దక్షిణం అనమాట కంప్లీట్గా. దీపం పెడితే యముడికి దీపం పెట్టినట్టే, ఓకేనా.
ఓకే
ఇక్కడ ఉంటే పవర్స్ జనరేట్ కావండి. సో నెగిటివ్ ఎనర్జీ ఇక్కడ ఫామ్ అవుతూ ఉంటుంది దక్షిణం కాబట్టి ఇక్కడ పూజ గది చేయడానికి వీల్లేదు స్వామి. ఇక్కడ నుంచి మీరు షిఫ్ట్ చేసుకోండి, తూర్పు దిక్కు షిఫ్ట్ చేసుకోండి. Okay right. ఈరోజు స్వామి నేను సిద్దిపేటకు వచ్చానండి. ఈ స్వామి నాకు వన్ మంత్ క్రితం అపాయింట్మెంట్ తీసుకున్నారు. ఈరోజు సార్ మీ పేరు?
సార్ నా పేరు పరశురామ్ గౌడ్ సార్,
పరశురాం గౌడ్ గారు, సిద్దిపేట స్వామి.
Siddipet sir,
ఇది ఈ ఏరియా ఏంటి స్వామి? ఈ లైన్ ఏమి ఏరియా అంటారు?
Ponnala village sir, Ponnala దగ్గర.
Ponnala village, ఇది సిద్దిపేటకు దగ్గర. ఓకే. వీరు నాకు వన్ మంత్ క్రితం నాకు అపాయింట్మెంట్ తీసుకుంటే ఈరోజు వచ్చాను స్వామి. దీన్ని అవుట్ సైడ్ నుంచి చూస్తే ఇది వాస్తవానికి ఈశాన్య ప్రాచిలో ఉందండి. జస్ట్ దీనిది ఒక టూ డిగ్రీస్ మాత్రమే, అంటే నైంటీకి టూ డిగ్రీస్ మాత్రమే తక్కువగా ఉంది. ఇది చాలా మంచి బిట్ అండి.
Okay sir.
Eighty eight degrees ఉంది, ఎయిటీ నైన్ నైంటీకి దగ్గరలో, చాలా మంచి బిట్. సో మీరు లోపల ఉన్నటువంటి చిన్న చిన్న మైనస్ల వల్లనే దీని ఎఫెక్ట్, అంతే కదా స్వామి.
ఓకే,
ఇప్పుడు నేను ఆల్రెడీ మీకు చర్చించాను. సో ఆ ఎఫెక్ట్స్ అన్నీ మీకు కనబడ్డాయా స్వామి?
కనబడ్డాయి సార్, కనబడ్డాయి సార్.
చెప్పండి. ఇప్పుడు నేను ఏమి, మీరైతే నాకేం చెప్పలేదు. నేను నేను అదే ఇప్పుడు నేను చెప్పిన వాటి వల్ల మీకు సాటిస్ఫై అయ్యారా?
ఎఫెక్ట్ చాలా ఉన్నది సార్, అందుకే మిమ్మల్ని పిలిపించిన సార్.
చెప్పిన లక్షణాలు కనబడ్డాయి?
అయిపోయింది సార్.
ఒకసారి చెప్పండి.
కనబడ్డాయి కనబడ్డాయి సార్.
నేను మీకు ఏమేమి చెప్పాను? ఆ పడమర నైరుతి గురించి చెప్పాను స్వామి.
అవును సార్. మా అబ్బాయి బయట బయటనే ఉంటుంది సార్,
ఆగ్నేయం కట్ అయింది, బయటనే ఉంటున్నాడు. ఇంకొకటి ఏంటంటే అబ్బాయి మ్యారేజ్ గురించి అడిగారు. సో డిస్టర్బెన్స్, అదే పడమర నైరుతి చేసే మాయ.
డిస్టర్బెన్స్ వస్తుంది. అవును
సో ఆగ్నేయం కట్ అయింది. ఆగ్నేయం కట్ అయిందంటే బయట నుంచి కోడలు రావడం ఇష్టం ఉండదు. ఆమె స్థానం అదే అనమాట. ఆగ్నేయం బాగుంటేనే ఆమె ఇంట్లోకి వస్తుంది, లేకుంటే ఏంది మ్యారేజ్ తర్వాత కూడా డిస్టర్బెన్స్ ఉంటాయి స్వామి.
అవును సార్.
సో అదొకటి.
ఓకే.
తర్వాత ఎప్పటికీ టెన్షన్ ఉండే అవకాశం ఉందని మనం ఉత్తరవాయం చర్చించుకున్నాం.
వాయువ్యం కట్ అయింది, అది ప్రాబ్లం.
అవునా? అది కూడా ప్రాబ్లం. ఆ టెన్షన్ కూడా మీకు ఉంది. ఇప్పుడు పిల్లల విషయంలో టెన్షన్ పడ్డా టెన్షన్ ఉన్నట్టే. నేనేమన్నాను, డబ్బు ఇచ్చినా తీరింది ఒక మ్యాటర్ అన్నాను. ఇప్పుడు డబ్బు ఇస్తే తీరుతుందా చెప్పండి?
కరెక్ట్.
అంటే ఇప్పుడు ఒక మనకు ఒక తపన, ఒక ఆశయం ఉంది.
మీరు చెప్పిన ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి సార్ నాకు.
ఓకే. అవి ఇప్పుడు నీ మీరు చెప్పకముందే నేను ఏంటి ఏమేమి పాయింట్లు ఉన్నాయనేది మీతో డిస్కస్ చేశాను, అంతే కదా స్వామి?
అవును సార్, అవును సార్.
సో రావడం వల్ల మంచి జరిగిందా మీకు?
ఏ మంచి జరిగింది సార్.
అది ఒక ఒక మాట చెప్పండి, మీ అభిప్రాయం ఏంది? రావడం వల్ల ఎలా అనిపించింది?
రావడం వల్ల మొత్తం సెట్ చేసుకుంటున్నా. సార్ చెప్పిన అన్నీ మాకు కరెక్ట్ అనిపించినాయి. అంతా సార్ చెప్పినట్టు మొత్తం సెట్ చేసుకుంటున్నా,
ఓకే, సెట్ చేసుకోవడం వల్ల సెట్ అయిపోతుంది స్వామి.
సెట్ అయింది.
ఓకే.